బ్రహ్మసూత్ర లింగాలు. సిద్ధాంత సారావళి ప్రకారం లింగం పూజా భాగం పొడవును మూడు సమాన భాగాలు చేసి, మళ్లీ రెండు కింది భాగాలను ఎనిమిది సమాన భాగాలుగా చేసి, లింగంపైన చెక్కిన రెండు సమాంతర రేఖలు పైన వక్రరేఖతో కలుపుకుని, కింది వైపుకు దిగిన గీతలు పార్శ్వసూత్రాలు క్షితిజ సమాంతరంగా సాగి లింగం వెనక వైపు కలుసుకుంటాయి. రూపంలేని లింగానికి ముఖభాగాన్ని సూచించేదే బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రం లేని లింగాలు వేల సంఖ్యలో ఉన్నాయి. పవిత్ర నదులలో సేకరించిన అండాకారపు రాళ్లు బాణలింగాలని ప్రతిష్ఠిస్తారు. అవి చెక్కినవి కావు కనుక వాటికి బ్రహ్మసూత్రాలుండవు. లింగాలన్నీ గుండ్రంగా, సమవ్యాసంతో వృత్తాకారంగానే ఉండవు. శ్రీకాళహస్తి, పాలకుర్తిలోవలే నలుపలకల రాళ్ల లింగాలుంటాయి. లింగంపైన చెక్కిన వేయి సూక్ష్మలింగాలతో లింగాలుంటాయి. వాటికి బ్రహ్మసూత్రాలుండవు. ఒకే పానవట్టంపై రెండు, ఐదు లింగాలుంటాయి. వాటికి బ్రహ్మసూత్రాలుండవు. బ్రహ్మసూత్రాలుంటే మహిమగలవని ప్రచారం చేస్తున్నారు. ఇదొక అబద్ధం. లింగాలెన్ని రకాలుగా ఉంటాయో, వాటికెన్ని పేర్లున్నాయో, శిల్పశాస్త్రం, ఆగమశాస్త్రాలు ఏం చెబుతున్నాయో చదవని, తెలియని మహానుభావులు చేస్తున్న ప్రచారం నిజం కాదు.